హాయ్ అండి, welcome back to our channel MaaintiPodharillu. ఈరోజు వీడియో వచ్చేసి సేమియా పాయసం చేస్తున్నాను అనమాట. సేమియా పాయసమే కదా, ఈజీగా చేసుకోవచ్చు అనుకోవచ్చు, కానీ కస్టర్డ్ సేమియా పాయసం అనమాట. చాలా చాలా బాగుంటుంది. పిల్ల మా పిల్లలకి, చిన్న పిల్లలకి హాఫ్ డే స్కూల్ స్టార్ట్ అయినాయి. పన్నెండు గంటలకు ఒంటి గంటకు వచ్చేటప్పటికి ఏదో ఒకటి కావాలన్నమాట. ఇక సరే చేద్దాంలే అనేసి కస్టర్డ్ సేమియా పాయసం చేసిన అనమాట. ఒక స్పూను నెయ్యి వేసుకొని జీడిపప్పులు మంచిగా కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మళ్ళీ అదే నెయ్యిలో ఒక రెండు పెద్ద స్పూన్లు సేమియా వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం పాటు అట్లా చిన్న మంట మీద, ఆల్రెడీ కడాయి వేడై ఉంటుంది కాబట్టి ఒక నిమిషం పాటు చిన్న మంట మీద ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మంచిగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకొని మళ్ళీ ఒక వన్ అండ్ హాఫ్ లీటరు నేను మన ఇంట్లో మేము పాలు తీసుకుంటాం అనమాట, బర్రె పాలే అవే చేసిన నేను. వీటితో అయితే టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇంకా బర్రె పాలు దొరకకపోతే మామూలు నార్మల్ ప్యాకెట్ పాలు కూడా చేసుకోవచ్చు. ఈ ప్యాకెట్ ఈ పాలతో అయితే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఐస్ గడ్డ కట్టినాయి అనమాట. రోజు నైట్ వేసిపోతాడు అనమాట పాలు, ఇంకా పొద్దున తీసి చేసిన అనమాట నేను. ఆ వన్ అండ్ హాఫ్ లీటర్ పాలకు ఒక మూడు స్పూన్లు కస్టర్డ్ పౌడర్ తీసుకున్నా నేను. నేను ఏమంటారు పైనాపిల్ పైనాపిల్ ఫ్లేవర్ తీసుకున్నా కస్టర్డ్ పౌడరు. అందులో పాలు పోసుకొని కలుపుకోవాలన్నమాట. ఉండలు లేకుండా పాలైనా వాటర్ అయినా పోసుకొని కలుపుకోవచ్చు. అది కలిపి పక్కకు పెట్టేసుకోవాలి. మంచిగా మళ్ళీ ఒకసారి ఈ పాలు మరి కలపకపోతే అడుగంటుతుంది అనమాట కడాయికి. కలుపుతూ ఉండాలి. పొంగు వస్తుంది కదా ఇప్పుడు, మళ్ళీ ఒకసారి మళ్ళీ కలపాలి. ఒక పొంగు వస్తే సరిపోతుంది అనమాట. మనం ఫ్రై చేసుకున్న సేమియా నెయ్యిలో ఫ్రై చేసుకొని పెట్టుకున్నాం కదా, ఆ సేమియా వేసుకోవాలి పాలల్లో. వేసుకొని మంచిగా బాగా ఉడికించుకోవాలన్నమాట. ఇట్లా మంచిగా కిందికి మీదికి శిలశిల మసలాలన్నమాట. పాలు ఇట్లా మసలాలి. అంత ఎంత మసిలితే అంత టేస్ట్ వస్తుంది పాయసము. సేమియా కూడా ఈవెన్గా ఒక్క తీరి ఏగుతుంది అనమాట పాలల్లో. మంచిగా కలుపుకుంటూ ఉండాలి. కలపకుండా వదిలేసినా కానీ అంత టేస్ట్ రాదు. బాగా ఉడికిన తర్వాత ఈ కస్టర్డ్ పౌడర్ లిక్విడ్ వేసుకోవాలన్నమాట. సిక్స్టీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ ఉడకాలి. ఈ కస్టర్డ్ పౌడర్ లిక్విడ్ వేయగానే ఇక మా చిన్న మంట పెట్టుకొని బాగా కలపాలి. హై ఫ్లేమ్ పెడితే ఉండలు కడుతుంది అనమాట. కలుపుకుంటూనే ఉండాలి. బాగా కలిపిన తర్వాత ఒక రెండు వందల గ్రాములు అన్ అట్లా చక్కెర పోసిన నేనైతే. మరీ ఎక్కువ అయితే తీయగా అయిపోతుంది కదా, మనకు ఎక్కువ స్వీట్ తినేవాళ్ళు కొంచెం ఎక్కువైనా పోసుకోవచ్చు. మేము నార్మల్గానే తింటాం అనమాట, మరీ స్వీట్గా తినము. చక్కెర కూడా పోసిన తర్వాత ఇప్పుడు చూసుకోవాలన్నమాట, సేమ్ ఎంతవరకు ఉడికింది అన్నట్టు చూసుకోవాలి. ఉండలు కూడా అస్సలు లేదు కదా, చూపిస్తున్నా చూడండి. ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉడకాలన్నమాట. మళ్ళీ తర్వాత చక్కెర పోసిన తర్వాత కూడా ఇంకా కొంచెం ఉడికితే మంచిగా టేస్ట్ అనేది, మరీ మెత్తగా ఉడికితే కూడా అంత బాగుండదు అనమాట. మంచిగా చిక్కగా ఉడకబెట్టుకోవాలి.
కలుపుతూనే ఉండాలన్నమాట. ఇగో ఈ చిక్కగా అవుతుంది కదా, ఇట్లా కలుపుకుంటూ ఉండాలి. మరి ఉండలు కట్టకుండా మళ్ళీ అడుగంటకుండా కూడా కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఇప్పుడు కొంచెం ఇప్పుడు మనం నేను అది నెయ్యిలో ఫ్రై చేసుకున్నాం కదా, జీడిపప్పులు వేసుకోవాలి. తర్వాత కొంచెం కుంకుమ పువ్వు వేసుకోవాలి. టేస్ట్, ఫ్లేవరు, కలర్ కూడా బాగుంటుంది. లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు, కంపల్సరీ ఏం కాదు. వేసుకుంటే కొంచెం టేస్ట్ ఉంటుంది, కలర్ ఉంటుంది, ఫ్లేవర్ కూడా బాగుంటుంది అనమాట. కుంకుమ పువ్వు వేసినాక కూడా బాగా ఉడకబెట్టుకోవాలి. అగో ఎట్లా ఉడుకుతుంది కదా, ఇట్లా హై ఫ్లేమ్ పెట్టినామంటే మంచిగా ఉడుకుతుంది అనమాట. ఈ ఉడికేదాన్ని బట్టి చిక్కగా అయితేనే ఉంటుంది అనమాట. ఈ కన్సిస్టెన్సీ చిక్కగా రావాలన్నమాట. ఇగో ఇట్లా వచ్చిందనుకో ఇట్లా రావాలి. మళ్ళీ మనం దింపిన తర్వాత కూడా ఇంకా చిక్కగా అయిపోతుంది పాయసం అనేది. చూడండి, ఇక దింపేసిన అనమాట. పొయ్యి ఆఫ్ చేసి దింపి పక్కకు పెట్టేసుకోవాలి. పక్కకు పెట్టిన తర్వాత కూడా కలుపుతూ ఉండాలి, పైన పక్కులాగా కట్టకుండా కలుపుకోవాలి. టేస్ట్ బాగుండదు అనమాట. పైన ఇట్లా అట్టలాగా కడితే టేస్ట్ అనేది అంత బాగుండదు. ఇగో మొత్తం కంప్లీట్గా చల్లగా అయిన తర్వాత ఇగో ఇట్లా వచ్చిందనమాట చిక్కగా. ఎంత ఎమ్మి ఎమ్మిగా కనిపిస్తుంది కదా కలుపుతుంటే, అబ్బా ఇప్పుడు తినాలనిపిస్తుంది కదా, ఎంత బాగుంది చూడండి. చాలా చాలా బాగుంటుంది. పిల్లలకి స్నాక్ పెడితే పిల్లలు రాగానే ఈజీ మంచిగా కమ్మగా తింటారు అనమాట. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.